మన బావులు మనకే దక్కాలి, మన బావుల్ని మన రాష్ట్ర ప్రభుత్వం, మన సింగరేణి కంపెనీ నిర్వహించాలి, ఇవి వేలంలోకి పోకూడదు అనేటువంటి డిమాండ్తోనే గత సంవత్సరం కాలం నుంచి మనం ఆందోళన చేస్తున్నాం. మరి ఇవాళ ప్రత్యేక పరిస్థితి ఏమిటంటే, ఈ నెల 18వ తేదీన కేంద్ర శాఖ మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి ఒక ప్రకటన చేసిండు. ఆ ప్రకటన సారాంశం ఏమిటంటే, సింగరేణిలో ఉన్నటువంటి 4 బొగ్గు బ్లాకులు ఏవైతే ఉన్నాయో ఆ 4 బొగ్గు బ్లాకులలో వేలంలో మీరు పాల్గొనకపోతే, సింగరేణి కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ పాల్గొనకపోతే డైరెక్ట్గా సరాసరి కేంద్రమే జోక్యం చేసుకొని ఇది పాల్గొంటుంది, స్వాధీనం చేసుకుంటుంది అనే పద్ధతిలో రాష్ట్ర కార్మిక వర్గానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, సింగరేణికి ఒక ఆల్టిమేటం జారీ చేసిండు. దీనిపై మనం వెంటనే స్పందించినాం. ఈ వేలాన్ని రద్దు చేయాలి అనేటువంటి ప్రధాన డిమాండ్తోని ఈ నెల 21న హైదరాబాదులో స్టార్ హోటల్లో వేలం ప్రకటన చేశారు, వేలం పాడారు. అందులో మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా పాల్గొన్న విషయం మీకు తెలుసు. అదే రోజున ఏదైతే శ్రవణపల్లి టెండర్ను పిలిచారో ఆ శ్రవణపల్లి ఉన్నటువంటి రెవెన్యూ పరిధిలో ఉన్నటువంటి కేటీకే ఫైవింగ్ లైన్, సారీ మన కేకే ఫైవింగ్ లైన్లో ఇదే గేట్ మీటింగ్ నిర్వహించి దాని ద్వారా మనం హైదరాబాద్కు మనం మెసేజ్ పంపినాం. మీరు మా గనుల్ని మాకే అప్పచెప్పాలి, మా గనులల్లో మీరు జోక్యం చేసుకోవద్దని ఇటు కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి ఆ మైన్ ద్వారానే హెచ్చరిక చేస్తున్నాం. ఆ తర్వాత మేము అసలు ఈ మొత్తం సమాజాన్ని కదిలించాలి, సింగరేణి కార్మిక వర్గాన్ని అంతా కూడా మనం వాళ్ళ దృష్టికి తీసుకెళ్లాలనే ఒక ఉద్దేశంతోనే ఇప్పటికీ వరుసగా రీజన్కి ఒక మీటింగ్ కేటీకే మన ఈ కేటీకే ఫైవింగ్ లైన్తో పాటు నిన్న కొత్తగూడెంలో జరిగింది, రేపు సింగరేణిలో జరుగుతుంది, తర్వాత గోదావరిఖనిలో జరుగుతాయి. ప్రధానమైనటువంటి మన డిమాండ్ ఏంటంటే, ఇవి మన బ్లాకులు. కేంద్రం గత సంవత్సరం కాలం నుంచి వేలం ప్రకటన తీసుకొచ్చిన తర్వాత, మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 10 ఏళ్ల కాలంలో కోల్ ఇండియాలో ఉన్నటువంటి 350 బ్లాకుల్ని వాడు ఇప్పటికే వేలంలోకి ఇచ్చారు. వేలంలో ప్రతి ఒక్కడు తనకిష్టారీతిలో పాడుకున్నారు. అవి కొన్ని నడుస్తున్నాయి, కొన్ని నడవట్లేదు. కానీ సింగరేణి సంస్థ విషయం ఏంటి, మనది 51% వాటా, వాళ్ళది 49% వాటా, అంటే మెజార్టీ వాటా మనదే. మరి మనం మన సొంత ఎక్స్ప్లోరేషన్ డిపార్ట్మెంట్ ఉంది, మన బోరింగ్ డిపార్ట్మెంట్ ఉంది, అందులో మన మ్యాన్ పవర్తోని ఎప్పటికీ మనం బొగ్గు అన్వేషణ లోతుంది, దీని క్వాంటిటీ క్వాలిటీ అన్నీ కూడా లెక్కలు తీసి మనం పెట్టుకున్నాం. కానీ కేంద్రంలో అధికారంలోకి వచ్చినటువంటి మోడీ మొత్తం కోల్ ఇండియాలో ఉన్నటువంటి బ్లాక్లతో పాటు మన సింగరేణి మన సొంత బ్లాకుల్ని కూడా ఈ వేలంలోకి తీసుకురావడం జరిగింది. ఈ వేలంలోకి తీసుకొచ్చిన వెంటనే మనం గత సంవత్సరం వాటిని ముగించుకున్నాం, కొంతకాలం వాటిని ఆఫ్ చేసినాం.